హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఎప్పటి నుంచో నేను వెయిట్ చేస్తూ ఉన్నానండి ఈ వ్లాగ్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పి. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నందుకు. సో మేము అరకు అయితే వచ్చేసాము. ఆల్రెడీ మీరు థంబ్నెయిల్ చూసుంటే కనుక అర్థమైపోయే ఉంటుంది. మేము అరకు రీచ్ అయ్యేటప్పటికి ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా ఈ అల్లూరి రిసార్ట్లో అయితే మేము రూమ్ తీసేసుకున్నాము. వచ్చి రాగానే ఇంకా మీకు రూమ్ టూర్ చూపిపోతే ఎలా చెప్పండి, అందుకే ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇక్కడ అంబియన్స్ అంతా కూడా చాలా బాగుందండి. ఇక్కడ మొత్తం నాకు తెలిసి రూమ్స్ అన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి, ఎవరు ఎక్కువగా లేరనుకుంటా జనాలు. యాక్చువల్గా ఇది సీజన్ కాదంట. సో అయినా కూడా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసేసాము. ఇక్కడ రూమ్ అయితే చూపిస్తాను పదండి. ఇంకా ఇలా లోపలికి రాగానే ఫస్ట్ ఈ బెడ్ని చూడంగానే నాకు భలే అనిపించింది. భలే మెత్తగా ఉందన్నమాట కూర్చుంటే. ఈ సామాన్లన్నీ చూసారా, మేము వంట చేసుకుందామని చెప్పి కార్లోంచి ఇవన్నీ కూడా పైకి తెచ్చుకున్నాము. ఆల్రెడీ వాళ్ళు రిసార్ట్ వాళ్ళు అయితే పర్మిషన్ ఇచ్చారు వంట చేసుకోవచ్చు అని చెప్పి. కాకపోతే ఈ రూమ్లో కాదు, టెర్రస్ పైన చేసుకోవచ్చు అని చెప్పారు. అందుకని ఇవన్నీ కూడా తెచ్చేసుకున్నాము. నా లైఫ్లో నేను ఫస్ట్ టైం అనమాట ఇలాంటి రిసార్ట్లో రూమ్ తీసుకొని స్టే చేయడము. సో ఇంకా రాగానే మేము ఫుల్ టైర్డ్ అయిపోయాం కదండి, అందుకని ఇంకా నేను డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. తర్వాత నాకు గుర్తొచ్చింది రూమ్ టూర్ చేద్దామని చెప్పేసి, ఇంకా అందుకని వీడియోని అయితే స్టార్ట్ చేసేసాను. మెయిన్గా నాకు వచ్చేసి బాత్రూమ్ అయితే చాలా నచ్చిందండి. ఒకవేళ ఓన్ హౌస్ కనుక మనం ఫ్యూచర్లో తీసుకుంటే ఇలాంటి వాష్రూమ్ అయితే కంపల్సరీ కట్టించుకోవాలన్నట్టు అనిపించింది నాకు. ఈ మిర్రర్ దగ్గర కూడా లైట్ పెట్టారు, నాకైతే భలే నచ్చేసింది అనమాట. ఇంకా మేము యాక్చువల్గా ఒక నైటే స్టే చేసాము. కాకపోతే ఇంకొక వన్ టూ డేస్ అయినా ఉంటే బాగుండు అని నాకైతే అనిపించిందండి. కాకపోతే ఇంకా మేము అక్కడ నుంచి బయలుదేరిపోవాల్సి వచ్చిందనమాట. ఇంతకీ మాకు ఈ రూమ్ ఎంత ఎంతకు తీసుకున్నాము మీకు చెప్పలేదు కదా. మాకు ఈ ట్వెల్వ్ అవర్స్కి వచ్చేసి two thousand five hundred charge చేశారండి. ఇక్కడ ఒక కబోర్డ్ కూడా ఇచ్చారనమాట. ఇందులో యాక్చువల్గా బట్టలు అవన్నీ కూడా ఇందులో సెట్ చేసుకోవాలి కదా. మేము వచ్చి రాగానే డ్రెస్సులు చేంజ్ చేసేసుకొని అక్కడ చిన్న డ్రెస్సింగ్ టేబుల్లా ఉంటే దాని మీద డ్రెస్సులు అయితే పెట్టేశాము. యాక్చువల్గా మీకు చెప్పాను కదా వంట చేసుకుందాం అనుకున్నామని చెప్పేసి. తీరా చూస్తే మాకు అర్థమైన విషయం ఏంటంటే మేము తెచ్చుకున్న చిన్న సిలిండర్లో గ్యాస్ అయితే వంట చేసుకునే అంత లేదనమాట. ఇంకా అక్కడ దగ్గరలో కూడా చాలా ట్రై చేశారు గ్యాస్ ఫిల్ చేయించుకుందామని చెప్పి, కానీ ఎక్కడ కూడా మాకు దొరకలేదు. అందుకని చెప్పేసి మేము అరకు వెళ్దామనే ముందు నార్మల్గా వీడియోస్ చూస్తూ ఉంటాం కదా ఇంట్లో అయినా, నేను అమ్మ ఇట్లా ట్రావెలింగ్ బ్లాగ్స్ అవి ఇవి చూస్తూ ఉంటాము. సో అందులో అయితే ఈ బ్యాంబూ చికెన్ ఫేమస్ అన్నట్టు చెప్పారనమాట, బాగుంటుంది టేస్ట్ అని. అది ట్రై చేద్దాం అనుకున్నాము. అయితే ఈ బ్యాంబూ చికెన్ బిర్యానీ రెండు బిర్యానీలు తీసుకున్నాము. అలాగే ఒక బ్యాంబూ చికెన్ పీసెస్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాము. వీటికి మాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే అయ్యిందండి. ఇంకా థమ్స్అప్ కూడా తీసుకున్నాము. మీరు చూస్తుంటే కనుక అమ్మ పక్కన మీకు కవర్లో టొమాటోస్ కనిపిస్తున్నాయి కదా. యాక్చువల్గా అరకులో అక్కడ చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. అక్కడ అమ్మనే అమ్మ అయితే ఈ టమాటాలు అవి కొనింది కర్రీ చేద్దామని చెప్పి. కాకపోతే ఇంకా గ్యాస్ అయిపోయేటప్పటికి నేనైతే ఫుల్ డిసప్పాయింట్ అయిపోయాను. అప్పటికప్పుడు ఈ బ్యాంబూ చికెన్ బిర్యానీ తింటే మాకు పెద్ద టేస్ట్ ఏం అనిపించలేదండి, అసలు ఏ ఫ్లేవర్ లేదన్నట్టు అనిపించింది. కాకపోతే ఈ బిర్యానీ మిగిలిందనమాట కొంచెము. మా అన్నయ్య నెక్స్ట్ డే కూడా తిన్నాడు, అప్పుడు మళ్ళీ టేస్ట్ బాగుందంట, మరి ఎందుకో నాకు తెలీదు. అయితే మేము అరకు వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ మేము ఈ యూట్యూబర్స్ని అయితే కలిసామండి. నార్మల్గా అమ్మ షాప్స్లో ఏదో తీసుకుంటూ ఉంది. సో ఇంకా అప్పుడు నేను వీళ్ళని చూశాను, ఎక్కడో చూసినట్టుంది ఏంటి అని అనుకుంటూ అమ్మకైతే చెప్పాను అనమాట, అమ్మ మనం వీళ్ళ వీడియోస్ చూస్తాం కదా అని చెప్తే ఇంకా అమ్మ అయితే వెళ్ళి పలకరించింది, నేను కూడా వెళ్ళి పలకరించాను. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి వాళ్ళు కూడా. అరకు ట్రైబల్ వ్లాగ్స్ అనుకుంటా వీళ్ళ యూట్యూబ్ ఛానల్. సో ఇది వచ్చేసి మార్నింగ్ వ్యూ అండి. మా రూమ్ నుంచి విండో కర్టెన్స్ తీసి ఇలా చూస్తే బయటకి చాలా బాగా కనిపిస్తుంది. అమ్మ వచ్చేసి మెయిన్గా ఈ రూమ్ తీసుకోవడానికి రీజన్ కూడా అదే అనమాట, మంచి వ్యూ కనబడాలి, మనం టెర్రస్ పైకి వెళ్ళినా కూడా మనం ఎటు నుంచి చూసినా వ్యూ అయితే మంచిగా కనబడాలని చెప్పి తీసేసుకుంది. ఇంకా నైట్ పడుకునేసాము. మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేపేసింది అమ్మ మమ్మల్ని, ఇంకా వ్యూ పాయింట్ చూద్దామని చెప్పేసి. మార్నింగ్ లేచాము, ఇంకా బయలుదేరిపోయాం తొందరగా, ఎందుకంటే లేట్ చేస్తే మనకి ఆ సన్ రైజ్ అనేది మిస్ అవుతామని చెప్పి ఇంకా కార్ తీసుకొని మేమైతే బయలుదేరిపోయాము. నేను ఈ వీడియోలో కొన్ని కొన్ని చోట్ల ఒరిజినల్ ఆడియోనే పెట్టేస్తున్నానండి, ఎందుకంటే మేము ఎంతలా ఎంజాయ్ చేసాము, మా హ్యాపీనెస్ ఎలా ఉందనేది మీకు కూడా తెలుస్తుంది. అది కాక కొంచెం ఒరిజినల్గా పెడితే కూడా బాగుంటుంది అనిపించి నేను అలా వదిలేస్తూ ఉన్నానన్నమాట. అయితే ఈ అరకుకైతే కంపల్సరీ అందరూ వెళ్ళాల్సిందేనండి. ఒకవేళ ఎవరైనా విజిట్ చేయకపోతే మటుకు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే, ఎందుకంటే అంత బాగుందన్నమాట. అసలు ఇక్కడ అంత గ్రీనరీ కానీ ప్రశాంతమైన వాతావరణము అంతా కూడా చాలా నచ్చింది. మన దగ్గర ఏంటంటే పొల్యూషన్, ట్రాఫిక్ ఇవన్నీ ఎక్కువ కదా, కానీ అక్కడైతే చాలా బాగా అనిపించింది అసలు ఆ ఫీలింగు. కాకపోతే నార్మల్గా ఏముందిలే అని అనుకునే వాళ్ళకైతే ఇది పెద్దగా అనిపించదన్నమాట, మంచిగా ఫీలింగ్ అనిపించదు. ప్రకృతిని ఎంజాయ్ చేసే వాళ్ళు, ప్రశాంతతని కోరుకునే వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా నచ్చుతుందన్నమాట. మా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. మిగతా ప్లేసులన్నీ తిరగడం ఒక ఎత్తు అయితే ఈ ప్లేస్కి వచ్చి ఎంజాయ్ చేయడం ఒక ఎత్తు అనమాట. అంత బాగా అనిపించింది.
ఇక్కడ కొంచెము ఇంకా మేము చూడాల్సిన ప్లేసెస్ ఉన్నాయి కానీ ఏంటో అక్కడికి వెళ్ళిన తర్వాత హడావిడి అయిపోయింది. ఇంకా టూ డేస్ ఉండి ఇంకా వాళ్ళ ట్రైబల్స్ ఉంటారు కదా, వాళ్ళ ఊరు వెళ్ళి అక్కడంతా తిరిగి ఇంకా చూడాల్సిన రెండు మూడు ప్లేసెస్ ఉన్నాయి. అవి అయితే మేము మిస్ అయ్యామండి. ఓన్లీ వ్యూ పాయింట్ అనుకున్నాము, ఇది చూసాము అంతే, ఇంకెక్కడ కూడా తిరగలేదన్నమాట. అక్కడ వాళ్ళు కూడా చాలా బాగా అనిపిస్తున్నారు చూస్తూ ఉంటే. మంచిగా వాళ్ళు మాట్లాడే అంటే వాళ్ళ లాంగ్వేజ్ కొంచెం వేరేనే ఉంది, కాకపోతే తెలుగులో కూడా మాట్లాడుతున్నారనమాట వాళ్ళు. యాక్చువల్గా మేము ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ అరకు వెళ్ళినప్పుడు అక్కడ చూడదగ్గ ప్రదేశాలు ఏమున్నాయని చెప్పి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మేము చూడలేదండి. అదిగాక మనం ఒకవేళ ఎక్కడికైనా తిరగడానికి వెళ్ళినప్పుడు మనకు ఒక రెండు రోజులు అటు అవ్వచ్చు, రెండు రోజులు ఇటు అవ్వచ్చు. సో మనం వర్క్ని కొంచెం పోస్ట్పోన్ చేసుకోగలుగుతాము అని అనిపించినప్పుడు మాత్రమే మనము ఎక్కడికైనా తిరగడానికి వెళ్ళాలండి. ఇలా హడావిడి పడుకుంటూ ఒకరోజు లేట్ అయినా రెండు రోజులు లేట్ అయినా మనము టెన్షన్ పడుతూ వెళ్తే ఆ పని అవ్వదన్నమాట. మొత్తానికి వ్యూ పాయింట్కి సగం దాకా అయితే వచ్చేసాము. ఇంకా మిగతాదైతే ఫుల్ ఇంకా పైకి నడవాలన్నమాట. ఇక్కడ ఒకళ్ళు ఎవరో మాకు కలిసారు, ఇక్కడ మా వెనుక ఉన్నారు కదా అతను, అతనితో కొంచెం మాట్లాడాము. ఇంకా చాలా ముందరికి వెళ్ళిపోవాలని ఆయన చెప్పారనమాట. అయితే కార్స్ బైక్స్ అన్నీ కూడా వెళ్తాయి వ్యూ పాయింట్కి. కాకపోతే ఇక్కడంతా కొంచెం బురద బురదగా బంకమట్టిలాగా అట్లా ఉండేసరికి కొంచెం వర్షం పడితే కార్ మళ్ళీ స్టార్ట్ అవ్వడం కష్టమేమో, కదలడం కష్టమేమో అని చెప్పేసి ఇంకా మేము రిస్క్ ఎందుకని చెప్పి ఇక్కడే ఆపేసాము. యాక్చువల్గా మా మామయ్య అయితే వ్యూ పాయింట్కి రాలేదు, నేను అమ్మ అన్నయ్య అయితే వెళ్ళాము. మేము అయితే ఫుల్లు ఇంకా అక్కడ దాకా వెళ్ళగానే మాకు ఎక్సైట్మెంట్తో ఉన్నామన్నమాట, ఎప్పుడు రీచ్ అవుతామో అన్నట్టు. ఇంకా చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా ఎవ్వరి గోల లేదు, సౌండ్స్ లేవు, మంచిగా మేమే ఉన్నాము. చుట్టుపక్కల అయితే ఎవ్వరూ ఎక్కువ లేనే లేరు జనాలు. ఇంకా అట్లా నడుస్తూ ఉన్నాము. నా వల్ల కావట్లేదు ఇంకా నడవడము, ఫుల్ హార్ట్ బీట్ అయితే రేస్తోని ఇట్లా కొట్టుకుంటుంది, నాకు ఆయాసం వచ్చేస్తుంది. నేనైతే నడవలేను బాబోయ్, అమ్మ నువ్వు వెళ్ళిరా నేనైతే రాలేనని చెప్పి అమ్మతో చెప్పాను. ఇంకా అమ్మ నడుస్తూ ఉంది కానీ నువ్వు మెల్లగా రెస్ట్ తీసుకుంటూ రెస్ట్ తీసుకుంటూ మెల్లగా నడుచుకుంటూ రా అని చెప్పింది. కాస్త దూరం వెళ్ళి ఇంకా నేను ఆగిపోయాను, అమ్మ నాతో కాదు నువ్వు వెళ్ళి చూసిరా అని చెప్పి అమ్మతో చెప్పానమాట. కానీ మళ్ళీ నాకు నేనే అనుకున్నాను, అంటే ఇక్కడ దాకా వచ్చావు కదా మళ్ళీ నువ్వు అంతా మిస్ అయిపోతావేమో నీ అని చెప్పి నా మీద నాకు కాన్ఫిడెంట్ పోతుంది, మళ్ళీ నేను ఒకవేళ అక్కడ దాకా రీచ్ అవ్వకపోతే అన్నట్టు నాకు నేనే ఫీల్ అయిపోయి నడుస్తూ ఉన్నాను. ఈ మధ్యలో అమ్మ వచ్చేసి అక్కడ వాళ్ళు ఉంటారు కదా గిరిజనులు, సో వాళ్ళతోనే అమ్మ మాట్లాడుతూ కొంచెం ఆ వీడియో కూడా తీసిందనమాట. ఇంకా అది కూడా నేను ఒరిజినల్‌గా పెట్టేద్దాము అన్న ఆడియో అని అనుకుంటున్నాను. ఎంత నడిచినా కూడా ఇంకా ఉంది, ఇంకా ఉందని అంటూ ఉన్నారండి. యాక్చువల్‌గా ఈ వ్యూ పాయింట్లో ఏంటంటే మనకి సన్‌రైజ్ చాలా బాగా కనిపిస్తుందంట. కాకపోతే ఇప్పుడు మబ్బులు వచ్చేసి వర్షం పడుతూ ఉంది కదా చినుకులు, అందుకని మనకి యాక్చువల్‌గా అంత కనిపించలేదు, అసలు సన్ రైజే అవ్వలేదు. నేను కనుక నిజంగా రాలేకపోతున్నా అని చెప్పి అక్కడే ఆగిపోయి ఉంటే ఇంత బ్యూటిఫుల్ వ్యూ అయితే మిస్ అయ్యేదాన్ని.
అంటే ఫో డ్రెస్ వేసుకొని హుహు.
మీ డ్రెస్ పైన కడతాం మేడం. ఆ! అన్ని పెట్టి రెడీ చేస్తాము. మన ట్రైబల్స్ లాగా.
దింసా డాన్స్ చేస్తారా అక్కడ?
ఆ! దింసా కూడా చేయిస్తాము.
ఎప్పుడు ఎన్నింటికి?
అంటే కట్టుకున్నప్పుడు అంద ఉన్నప్పుడు జనాలు ఉంటారు కదా మేడం.
హ్మ్.
వాళ్ళకి ఆడిపిస్తాము.
అంటే ఇప్పుడు మేఘాలు రావని రావట్లేదు కదా!
మేఘాలంటే వర్షం పడుతుంది కదా మేడం.
హ్మ్.
కనిపించట్లేదు.
మరి మీరు జనాలు రానప్పుడు అక్కడికెళ్ళి వేయొచ్చు కదా!
అంటే ఇలాగొచ్చిన వాళ్ళు కట్టుకుంటారు మేడము.
హుహు.
ఆ! ఎలాగైనా వాళ్ళు కట్టుకుంటారు. ఫోటోలు దిగుతారు కదా!
హ్మ్.
వాళ్ళకి ఇష్టము ఇలాగ రెడీ అవ్వడం.
అవును. మేము కూడా వస్తే మేము కూడా కట్టుకుంటాం ఇప్పుడు.
ఆ!
కానీ డాన్స్ చేయడానికి ఎవరుంటారు?
మేమే చేయిస్తాం మేడం.
<chuckles>
చాలా బావుంటదనమాట. రెడీ అయ్యి ఫోటోలు దిగుతారు. చాలా సీన్ బాగా పడతది.
హ్మ్.
అన్నీ బావుంటది. రెడీ చేస్తాం. చ అన్నీ పెట్టి రెడీ చేస్తాం కదా మేడం.
హ్మ్.
అంటే మనలో ఉన్న వస్తువులు మీరు ఎప్పుడు వేసుకోలేనిది అన్నీ పెడతాం కదా!
హుహు.
అందుకే చాలామంది రెడీ అయ్యి ఫోటో దిగుతారు. చాలా బావుంది.
వచ్చేసాం.
కారు వచ్చేయాల్సింది మేడం మీరు అక్కడ ఆఫీస్‌లో.
ఇక్కడ దాకా వచ్చేస్తుందా కారు?
ఆ!
కొంచెం భయపడ్డాంలే. ఆ దారి చూసి.
ఆ! వచ్చేస్తది. కార్లు వచ్చి ఉండిపోయాయి కదా! నిన్నటి నుంచి.
మొత్తానికి వ్యూ పాయింట్కి అయితే రీచ్ అయిపోయామండి. చాలామంది కూడా వచ్చి అక్కడ కూర్చుని ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. మేము వెళ్ళాక మెల్లమెల్లగా ఇంకా జనాలు రావడం స్టార్ట్ అయింది.
మీరందరి మీరిద్దరు చేతులు అటువైపు చూడండి. ఇది వెనక వెనకమాల రాదా?
మళ్ళీ ఆపాలి ఆపాలి. ఫోన్ అటు తిప్పాయి.
ఇంకా మేమైతే ఆ కొండపైన కూర్చుని మేము వెళ్ళగానే ఒక ఆమె అయితే మాకు కాఫీ ఇచ్చిందండి. అది తాగుతూ వ్యూని ఎంజాయ్ చేస్తున్నాము. ఒక్క కాఫీ వచ్చేసి ట్వంటీ రూపీసో థర్టీ రూపీసో చెప్పిందండి. టేస్ట్ అయితే అసలు ఏం బాగాలేదు, కానీ ఆ టైంకి ఆ వ్యూని ఎంజాయ్ చేసుకుంటూ తాగడం అయితే బాగా అనిపించింది ఫీలింగు. తర్వాత ఇక్కడ వచ్చేసి గిరిజనులు వాళ్ళు ఎలా అయితే రెడీ అవుతారో వాళ్ళ ట్రెడిషన్ అలా నన్ను అయితే రెడీ చేస్తున్నారండి. ఫస్ట్ నేనైతే ఒప్పుకోలేదు, ఎందుకు లే నేను రెడీ అవ్వడం అనేసి అనుకున్నాను. కానీ మా అమ్మ అయితే ఇంకా అడిగిందనమాట, నా కోసం రెడీ అవ్వు అని చెప్పి. అందుకే ఇంకా ఓకే చెప్పేశాను. ఇక్కడ గాలి అయితే కంటిన్యూగా వస్తూనే ఉందండి. అక్కడ కొండ మీద కూర్చుని అక్కడ ప్రకృతిని ఎంజాయ్ చేస్తుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకి.
సూపర్ వస్తుంది.
మీరు నన్ను అబ్జర్వ్ చేస్తుంటే కనుక నా చెవులకి ఇయర్ రింగ్స్ లేవండి, రూమ్లోనే మర్చిపోయి వచ్చేసాను అమ్మ హడావిడి పెట్టేటప్పటికి. కాకపోతే ఈ ట్రిప్లో నేనైతే పర్టికులర్గా రెడీ అవ్వడం మీద అయితే ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టలేదు. మనకి ఏది ముఖ్యంగా కంఫర్ట్ అనిపిస్తుందో ఆ డ్రెస్సే వేసుకోవాలి అన్నట్టు ఉన్నానన్నమాట.
దుర్గా ఎంజాయ్ చేయి ఎవ్రీ మినిట్. రావట్లేదా ముడి?
గులామ
వచ్చేసింది. ఇలా ఒక ఫోటో తీసుకుంటా.
<laughs>
మేడం అని ఒకసారి కట్టుకో, ఇద్దరు ఫోటో దిగితే బాగుంటుంది.
కానీ నాకు పువ్వులు పెట్టకు.
పొట్ట కోసం పువ్వులు ఏమవుతమ్మా, పొట్ట కోసం కదా, మేము కూడా మీలాగే.
అవునా?
ఆ, నేనే అలాగే, నేను అలాగే.
సరే అయితే. హ్మ్. కట్టు. కట్టు నాకు. కానీ మా అమ్మాయిది అయినంక కట్టు నాకు.
సరే సరే.
అబ్బా! సేమ్ అలాగే ఉన్నావే, ముద్దుగా ఉన్నావు. <laughs> అది.
ठीक नहीं हमारे आया था
<laughs>
अच्छे जाने
అదే
స్ట్రాంగ్ ఉండాలి ఇంకా. లైట్ ఉంది కొంచెం. సరిపోవట్లేదా?
అంతే ఉంది.
మేము సిటీలో ఉండి బాగా తిని కూర్చుంటాం. అందుకని మీలాగా నడిస్తేనేమో సన్నగా.
సరే
खाने रिंग ఉంది బౌలి పకాయనే
మీరు ఇంటికి ఉండిపోతారు కదా మేడం, దానికోసం లాగా
హ్మ్.
చేతులకి ఏం లేదులే.
ఆ! అదే.
మేము కొండకి ఎక్కాలి,
హ్మ్.
గాలి.
కర్రలు తేయాలి. ఇప్పుడు వెళ్ళి పనికి వెళ్ళి వెళ్ళడం
మీ దగ్గర ఏం లేవా?
హ్మ్.
ఇలా కమ్ములు ఉన్నాయి మేడం, పెట్టాలా?
ఒక్కో రోజు కూడా ఇంటికి ఉన్నాం మేము.
పెట్టు.
ఇప్పుడు పనికెళ్తారా? పొలం పనికెళ్తారా?
పనికి వెళ్తాం మేడం, ఇప్పుడు పనికి వెళ్ళిపోతాం.
పొలం పని.
మీరు ఇంటికి ఉండిపోతారు కదా.
మీకు నచ్చినట్టు శారీ కట్టానమ్మా, ఇప్పటికి ఎంత బాగున్నావు, ఇంకా మళ్ళీ ఎక్కువ రెడీ అవుతే చాలా బాగుంటుంది.
హ్మ్.
<chuckles>
పూలు ఎందుకు లేవు?
పొట్టు కోసం ఏమనద్దు,
మనమే ఉంచుకుందాం ఫోటో, ఏం కాదు.
పొట్టు కోసం బా ఏమన్నద్దు బాగా.
పాపం మా అమ్మ ఎంత ఇబ్బంది పడుతుందో చూసారా? పువ్వులు పెట్టుకోవాలంటే అవి ప్లాస్టిక్ పువ్వులే కదా. వాళ్ళేమో ఏం కాదులే ఫోటో కోసమే కదా, ప్లాస్టిక్ పువ్వులే పువ్వులే కాబట్టి ఏం కాదని వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ నేను కూడా అన్నా ఏం కాదులే అమ్మ, మన వరకే ఉంచుకుందాం ఫొటోస్ వీడియోస్ అని చెప్పి నేను అన్నాను. కాకపోతే ఇది ఒక మెమొరీ కదండి, పెట్టుకుంటే మటుకు ఏమవుతుంది, ప్లాస్టిక్ పువ్వులే కదా నిజంగానే. సో ఇంక ఇక్కడ అమ్మని కూడా రెడీ చేసేస్తున్నారు. నన్ను రెడీ చేసేటప్పుడు అమ్మ వీడియో తీసింది, అమ్మను అమ్మ రెడీ అమ్మని రెడీ చేసేటప్పుడు నేను వీడియో తీస్తూ ఉన్నాను. ఈ బొట్లు ఇవి పెట్టారు కదా, ఇవి అలాగే ఉంచుకొని మేము కిందికి దిగాము. అలాగే మా రిసార్ట్ దాకా కూడా వెళ్ళాము.
కొంతమంది విచిత్రంగా చూస్తుంటే ఎందుకు చూస్తున్నారా అని అనుకున్నాం. యాక్చువల్గా మర్చిపోయాము ఈ బొట్లు అవన్నీ తీసేయడము. తర్వాత చూసుకుంటే అర్థమైంది, ఇలా వింతగా ఉంటే ఎవరు చూడరా అనేసి అనిపించింది అనమాట. నాకైతే ఒకటే అనిపిస్తుందండి, ఇప్పుడు మనకున్న ఈ చిన్న లైఫ్లో ప్రతి ఒక్క మూమెంట్ని మనము మనకి నచ్చినట్టుగా, మనకి నచ్చిన వ్యక్తులతో, మనకి నచ్చిన విధంగా మనము ఎంజాయ్ చేసేయాలి ఈ చిన్న లైఫ్లో. సో అందుకనే మేము ఈ ట్రిప్కి వెళ్ళినప్పుడే మాకు అలాంటి ఫీలింగ్ కలిగింది. నెక్స్ట్ కంపల్సరీ ఇంకొక ట్రిప్ అయితే కంపల్సరీ వేయాల్సిందే, ఇంకా మంచి మంచి ప్లేసెస్కి అని అయితే అనిపించింది. ఇంకా మొత్తం రెడీ అయిపోయాక ఇక్కడ డ్యాన్స్ కూడా వీళ్ళు చేపిస్తారంట, అది కూడా చూసేయాలి. మరి ఎలా చేసాం ఏంటి అనేది మీకు మీరు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
ఏ, అందరు వెళ్ళిపోని ఫుల్ ఫ్రీగా ఆడుకో. అయిపోయిందా?
ఆగు.
ఆగి ఇంకా పాట పెట్టలేదు. సరిపోయింది.
ଏ ଚୈତ ପରବ ବଡ଼ ପେଟ ମଜା ଏ ପରା ସରଦା ନାଇଁ। ଏ ଟକି ରାଶି ସାଙ୍ଗେ ପିଲା ମାଦା ଦେଖା ଢେମସା କରିବା ପାଇଁ। ଏ ମଇରା ଦାଦା ଲେ ଫୁକ୍ ଫୁକି ଦିଆ ଫୁକି ଦିଆ ମଇରା ଦାଦା ରେ, ମଇରା ଦାଦା ରେ, ଟକି ରାଶିକେ ନାଚ ନାଚାଇବି। ଫୁକି ଦିଆ ଫୁକି ଦିଆ ମଇରା ଦାଦା ରେ, ମଇରା ଦାଦା ରେ, ଟକି ରାଶିକେ ନାଚ ନାଚାଇବି। ଏ ଚୈତ ପରବ ଗୀତ ମାରି ମାରି ଡାଣ୍ଡେ ଯାଇ ଠିଆ ହେବି। ଏ ଚୈତ ପରବ।
మేము ఇలా రెడీ అయ్యాం కదండి. మా అన్నయ్య మమ్మల్ని చూసి అంటాడు కదా, అమ్మ వచ్చేసి ఒక ఊరికి పెద్దలా ఉందంట, నేను వచ్చేసి ఆమె కింద అసిస్టెంట్ లాగా ఉన్నానంట. అట్లా ఉన్నామంట ఇద్దరం కూడా. ఇంకా మొత్తానికి కాసేపు అక్కడ అట్లా టైం అయితే స్పెండ్ చేసి ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. వచ్చిన దారిలోనే మళ్ళీ నడిచేస్తూ ఉన్నామన్నమాట ముగ్గురం కూడా. మా అమ్మ అయితే మాకంటే ఫుల్ ఎనర్జెటిక్గా ఉందండి అసలు. మేమన్నా కొంచెం అలసిపోతున్నాం కానీ మా అమ్మకి అసలు అలసట అనేదే లేదు. ఇంకా హుష హుషారు ఎక్కువైపోతుంది అనమాట ఇంకా వెళ్ళే కొద్దీ. నాకు ఇక్కడ ఈ ఇల్లు నచ్చింది, అందుకే వీడియో తీద్దామనేసి అనుకున్నాను. మనకి సిటీస్లో ఇలాంటివి అస్సలు ఏం కనిపించవు కదా, సో అందుకని ఇంకా రిటర్న్ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే తీసుకుందామని ఒక చోట ఆగాము. ఇంకా అదే వెతుకుతున్నారు ఎక్కడైతే నీట్గా అంటే కొంచెం మంచిగా టేస్టీగా తినాలనిపిస్తుందని చెప్పి ఎవరెవరికి ఏమేం కావాలో ఇక్కడ డిస్కషన్ అవుతుందన్నమాట, టిఫిన్ ఏమేం కావాలనేసి. ఇంకా మేమైతే రిసార్ట్కి వెళ్ళిపోయాక నేను అమ్మ మళ్ళీ ఒక్కసారి పైకి అయితే వెళ్ళామండి. పైనుంచి వ్యూ అయితే చూసి ఎంజాయ్ చేద్దామని చెప్పి. లైట్గా ఎండ వచ్చింది, ఎక్కువగా రాలేదు, లైట్గా వచ్చిందనమాట ఎండ. ఇదంతా కూడా చాలా బాగుందండి ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే. మేము టిఫిన్ అయితే ప్యాక్ చేయించి తీసుకొచ్చేసుకున్నాము. ఇంకా టిఫిన్ కూడా చేయాలండి. సరే కాసేపు ఇక్కడ పైన అయితే నిల్చుని అంతా కూడా చుట్టుపక్కల అంతా కూడా కొంచెం చూసి కిందికి వెళ్ళిపోయి టిఫిన్ అయితే చేద్దాం అనుకుంటున్నాం ఫ్రెష్ అయిపోయి. ఇక్కడ మాకైతే కొంచెం పనస చెట్లు ఎక్కువగా కనిపించాయండి, పనసకాయలు పనస చెట్లు. అది చూస్తే కూడా నాకు చాలా బాగా అనిపించింది. ఇంతలోగా మా కింద మా అన్నయ్యను మామయ్య కొంచెం ఫ్రెష్ అవుతున్నారు. మేము ఇంకా ఈ లోపు ఇక్కడైతే చూద్దామని పైకి వచ్చేసాము. పైన టెర్రస్ అంతా కూడా చాలా విశాలంగా ఉందండి. నైట్ కూడా మేము కాసేపు ఇక్కడ పైకి వచ్చి టైం అయితే స్పెండ్ చేసాము. ఇంకా కాసే టిఫిన్ చేసేసి రూమ్ అయితే చెక్అవుట్ చేసేస్తున్నాము. ఫ్రెష్ అయిపోయాం అందరం కూడా, ఇంకా చెక్అవుట్ చేసేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి ఇంకొక కొత్త డ్రెస్ అనమాట నాది, బాగుంది కదా. ఇది కూడా ట్రిప్కి వచ్చే ముందే ఆన్లైన్లో బుక్ చేసుకుని తీసుకున్నాను, అంటే అమ్మ ఆర్డర్ పెట్టింది నా కోసం. ఇంకా మొత్తం ఒకసారి రూమ్లో ఏమైనా మర్చిపోయామా అనేసి ఇంకా చూసుకుంటూ ఉన్నాము. ఈ వీడియో క్రెడిట్ అంతా కూడా యాక్చువల్గా మా అమ్మకే వెళ్తుందండి. ఎందుకంటే నాకంటే కూడా అమ్మనే ఎక్కువ వీడియోస్ అనేది తీసిందనమాట. ఒక్కొక్క టైంలో నాకు ఇంకో ఓపిక లేకపోవడమో చిరాకుతోనో ఇంకా నేను వీడియో అయితే పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు అమ్మ తీయబట్టే నేను ఈ వీడియోని మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను. అంటే మీతో షేర్ చేసుకోవడం అంటే నచ్చిన వాళ్ళు చూస్తారు, ఇంకా మాకు కూడా మెమొరబుల్గా ఉంటుంది, ఎప్పుడైనా చూసుకోవడానికి ఉంటుంది అన్నట్టు కూడా ఈ వీడియోని నేను అప్లోడ్ చేస్తున్నానండి. యాక్చువల్గా చాలా మటుకు ఈ వీడియోని ట్రిమ్ చేసేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా నాకు వీలైనంత మటుకు చేశాను, కానీ ఇంకా నాకు మనసు అయితే ఒప్పట్లేదు. ఇది ఇలాగే ఉంచాలి, ఇంత డ్యూటీ అంటే ఇంత టైం, ఇప్పుడు హాఫ్ అన్ అవర్ ఉంది కదా దగ్గర దగ్గరగా, ఇలాగే ఉంచాలి వీడియోని అని అయితే అనుకుంటున్నాను. నాకు తెలుసు రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళైతే ఇది పెద్దగా ఇష్టపడరు, రెగ్యులర్గా చూసినంత ఈ వీడియోనైతే చూడరని అనుకుంటున్నాను. బట్ it's okay, మా మాకు కూడా మెమొరబుల్గా ఉంటుంది కాబట్టి నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ మేము కిందికి వెళ్ళేది లిఫ్ట్లో అమ్మ వీడియో తీసిన తర్వాత తనకు తను తీసుకుంటుంది. ఇంకా మొత్తం అంతా కూడా సర్దేసుకుంటున్నాము. కార్లో కూడా ఇంకా అవన్నీ సెట్ చేసుకొని మేము రిటర్న్ అనేది బయలుదేరిపోతున్నాము. అయితే వెళ్ళే దారిలో మనము ఇక్కడ అరకులో స్పెషల్ ఏముంటాయి అంటే కాఫీ గింజలు ఎక్కువ స్పెషల్ కదా ఇక్కడ. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేవి మేము చూస్తున్నాము మధ్యలో ఆగి.
అమ్మ అయితే ఇక్కడ పచ్చి పసుపు కొమ్ములు ఉంటాయి కదా, అవి కొనుక్కుంది. ఇంకా మసాలా దినుసులు అన్నీ కూడా కొనుక్కుంది. నేను వచ్చేసి ఇక్కడ మీకు మొన్న చూపించా కదా ఆయిల్ తయారు చేసుకునే బాటిల్ హండ్రెడ్ రూపీస్ పెట్టి కొన్నానని, అదొకటి తీసుకున్నాను. ఇంకా షీకకాయను కలోంజీ సీడ్స్ కూడా తీసుకున్నాను. సో మొ ఇంకా కాఫీ గింజలు, కాఫీ పౌడర్ అవి అయితే తీసుకోలేదండి, ఎందుకంటే మేము ఇన్స్టెంట్ కాఫీ తాగుతాము, మాకు అదంత పెద్దగా తీసుకోవాలనిపించలేదు, అందుకే ఇంకా మేము అదైతే తీసుకోలేదు. ఇంకొక చోట ఆగి ఈ తోతాపరి ఐడియా ఉందా, మామిడికాయ తింటాం కదా మనం ఉప్పు కారం వేసుకుని, సో అది తీసుకుందామని ఆగాం. కానీ ఇంకా మాకు ఎక్కడో కనిపించింది, ఎక్కడ అని వెతుకుతూ ఉన్నామన్నమాట. సో ఇంకా అట్లా ఒకసారి వెనక్కి వెళ్ళి ముందరికి వచ్చి అలా తిరిగి తిరిగి మొత్తానికి అది ఎక్కడుందో చూడగలిగాము. ఇక్కడ కొంతమంది ఏంటంటే ఫొటోస్ కూడా తీయించుకుంటున్నారు అనమాట. ఇంకా మేము కూడా బాగుంది కదా ప్లేస్ అని చెప్పేసి మేము కూడా ఫోటోలు దిగుదామని అనుకున్నాము. ఈలోపు మా అన్నయ్య వచ్చేసి పాపం మా కోసం ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా తీశాడు. అసలు యాక్చువల్గా చెప్పాలంటే మా అన్నయ్యకి ఇవన్నీ నచ్చవు, ఫోటోలు తీయడం అన్నా వీడియోస్ తీయడం అన్నా నచ్చవు అనమాట. కానీ మమ్మల్ని హ్యాపీగా ఉంచాలని చెప్పి మా కోసం అన్నయ్య అయితే ఈ ఫోటోలు వీడియోలు అయితే తీశాడు. చాలా మా అన్నయ్య ఉన్నాడంటే ఫుల్ నవ్విస్తాడండి, అసలు ఏదో ఒక జోక్ వేస్తాడు, ఏదో ఒక సెటైర్లు వేసి మమ్మల్ని నవ్విస్తూ ఉంటాడనమాట. ఇక్కడ వ్యూ అయితే నిజంగా చాలా బాగుంది. చాలా మంచి మంచి ఫోటోలు అయితే మా అన్నయ్య నన్ను తీశాడు, మా అమ్మని నన్ను. ఇంకా చాలా మంచిగా ఉంది. ఇంకా దీనికైతే అరకుకి బాయ్ బాయ్ చెప్పేయాలి ఇంకా ఆల్రెడీ, ఎందుకంటే మేము రిటర్న్ అయిపోయాం కదా. సో ఇంకా అదనమాట.
వెనక్కి తిరిగి ఇట్లా రమ్మని చేతులు చూపెట్టు, తెలిసిపోతుంది. రూపాయి రెండు రూపాయల ఆర్టిస్టులు, మీకు అసలు రాదు, క్రియేటివిటీ లేదు
ఎలా పిలవాలి?
బాబోయ్. కొద్దిగా కొద్దిగా
మమ్మీ తోతాపరి ఒకటి ఏమో నాకు
కారం తగ్గిస్తే బాగుండు కదా.
ఉప్పు ఉప్పు లేదు.
ఉప్పు డబ్బా ఇచ్చేమా.
ఇప్పుడు డబ్బా సరిపోదు, ఫ్యాక్టరీయే కావాలి.
ఉండి మరి ఆపు, వెనక తీయాలి, వెనకాల ఉంది ఉప్పు.
పింటూ
వాళ్ళ దగ్గర లేదా?
ఉప్పు లేదు వాడి దగ్గర, ఇదే ఉంది.
కారం ఒకటే వేసాడు.
ఉప్పు లేదా? అసలు లేదా?
అస్సలు లేదు.
మరి ఒకసారి తీ
ఒంటి గంట క్లోజ్ అయిపోద్దంట బుర్రా కేవ్స్ మాయా. ఒంటి గంట క్లోజ్
తీరా ఒకసారి
ఏం చేయాలక్క?
అంట బుర్రా కేవ్స్.
డిక్కి తీయాలి.
ఎందుకమ్మా
ఉప్పు డబ్బా పెడితే వాడు తింటాడు ఇష్టంగా.
వద్దులే చాలు.
అసలు లేదా ఉప్పు?
ఒంటి గంట క్లోజ్ బుర్రా కేవ్స్.
బాగుంది. ఒంటి గంటకి ఎందుకు క్లోజ్ రా?
ఏమన్నా ఆపుతారేమో.
గూగుల్ ఓపెన్ చేయి.
అదేంది
పింటూ
నేను ఇందాక చూస్తే ఒంటి గంట దాకా టైం చూపెట్టాడు గ్రీన్ అని. అంత కారం వద్దా అన్న, కారం నార్మల్ సింపుల్గా ఉన్నది ఇది.
నార్మల్ ఉంది ఇది. మీటాని కారం.
ఇంత లడ్డుగా ఇలా ఇలా వింతగా కోయకూడదు.
ఏ నాకు రాయికు. ఎందుకు నవ్వుతున్నావు? వీడియో పెట్టామని నవ్వుతావా? అదిరిపోయింది.